హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు కొన్ని మిషన్ ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, అలాగే maggam వర్క్ కలెక్షన్ చూపించబోతున్నానండి. కస్టమర్ శారీ పంపించారు, దానికి అనుగుణంగా మనం మిషన్ ఎంబ్రాయిడరీ చేసాము. ఆ కలెక్షన్ చూపిస్తాను, అలాగే maggam వర్క్ బ్లౌజులు కూడా చూపిస్తాను. కలెక్షన్ చాలా బాగుందండి. చాలామంది machine embroidery, computer embroidery same అనుకుంటున్నారు, సేమ్ కాదండి. మిషన్ ఎంబ్రాయిడరీ అనేది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఎంబ్రాయిడరీ. maggam కంటే ఎక్కువ మిషన్ ఎంబ్రాయిడరీ చూజ్ చేసుకుంటున్నారు చాలామంది. అండ్ అన్ని చోట్ల ఈ ఎంబ్రాయిడరీ అనేది ఉండదు, జస్ట్ మన తెలుగు స్టేట్స్లో మాత్రం కొద్ది మంది మాత్రమే ఈ మిషన్ ఎంబ్రాయిడరీ చేస్తున్నారు. అందులో మనకి ప్రొడక్షన్ వైజ్ కానీ చాలామంది వర్కర్స్ తెప్పించాము, ప్రొడక్షన్ కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. అండ్ రెడీ టు సేల్ ఎందుకు పెట్టట్లేదు అంటే ఆర్డర్సే ఎక్కువ ఉన్నాయి, ఆర్డర్స్ అయిపోయాక రెడీ టు సేల్ పెడదాం అనుకున్నా కానీ వీలు కావట్లేదు. అందులో మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తాను, అందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేసి మీరు కస్టమైజేషన్ అనేది ఇవ్వచ్చండి. ఇది మనకి కస్టమర్ శారీ. దీనికి ఇక్కడ లోటస్ వచ్చిందండి. సో లోటస్ అనేది బేస్ తీసుకొని జస్ట్ దీని ఐడియా కోసం లోటస్ డిజైన్ ఏమన్నారు మేడమే చూజ్ చేసుకున్నారు డిజైన్. ఇది వచ్చి మనకి ఇలా చేసాం డిజైన్, చాలా బాగుంటుందండి. మిషన్ ఎంబ్రాయిడరీ అనేది క్వాలిటీ వైజ్గా మీరు ఇది వాషబుల్, ఎన్నిసార్లు అయినా వాష్ చేసుకోవచ్చు. అలాగే మీకు స్టిచ్డ్ బ్లౌజ్, ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజుల పైన కూడా మేము వర్క్ అనేది వేస్తామండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది ఎంబోజింగ్గా వస్తుంది. మా శారీలో 2 కలర్స్ మాత్రమే ఉన్నావు కాబట్టి 2 కలర్స్ మాత్రమే యూజ్ చేసాము. దీని కాస్ట్ వచ్చి 850 అండి, చాలా బాగుంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. మీకు ఏ కలర్ ఇప్పుడు ఫ్లవర్స్ ఇందులో ఓన్లీ గోల్డ్ ఏమన్నారు మీరు, ఒక 5-6 కలర్స్ ఉన్నాయనుకోండి, ఆల్టర్నేటివ్గా డిజైన్స్ వేసుకున్నా కూడా కలర్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చి ఇదండి, మంచి బేబీ పింక్కు గ్రీన్ బార్డర్ వచ్చింది శారీ. దీనికి మనం ఇలా డిజైన్ చేసాం, హై నెక్ వస్తుంది, బ్యాక్ ఇక్కడ చిన్న హోల్ లాగా వస్తుంది, ఇక్కడ స్టిచ్ చేసాక కూడా చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం 750 రూపీస్ అండి. అండ్ బ్యాక్ ఈ విధంగా ఉంటుంది. మేము శారీ కాంబినేషన్ వేసాం కాబట్టి ఈ కలర్స్ యూజ్ చేసాం. ఇప్పుడు ఈ శారీ కాంబినేషన్కి పర్ఫెక్ట్గా ఉంది చూడండి. సో మీకు మీ శారీని బట్టి మీరు డిజైన్ వేయమంటే వేసిస్తాము. డైరెక్ట్ షాప్కి కూడా రావచ్చండి. షాప్కి వచ్చైనా ఆర్డర్ ఇవ్వచ్చు, ఆన్లైన్లో అయినా ఆర్డర్ ఇవ్వచ్చు. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు మీకు టైం అడిగి మీకు టైం ఓకే అనుకుంటే మాత్రమే ఆర్డర్ ఇవ్వండి. అండ్ మీరు ఒక్కసారి వేయించుకుంటున్నారంటే మళ్ళీ ఏ ఎంబ్రాయిడరీ జోలికి వెళ్ళారో అంత బాగుంటుంది. ఫినిషింగ్ అయినా వర్క్ క్వాలిటీ అయినా. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా కూడా చేసిస్తామండి.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చి ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి, మిషన్ ఎంబ్రాయిడరీ కాదు. శారీ ఇలా ఉన్నది, దీనికి మనం ఇలా డిజైన్ చేసాం. కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది మనకి. శారీలో ఉన్న బ్లూ కలర్ తీసుకొని ఇలా చేసాం. దీని కాస్ట్ వచ్చి 750 రూపీస్ అండి. స్టిచ్ చేశాక కట్ వర్క్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది పైతానీ శారీ కస్టమర్ది. ఇవన్నీ కస్టమర్స్ అండి. మళ్ళీ శారీ కాస్ట్ ఎంత అని మాత్రం అడగండి. కస్టమర్ శారీ పంపిస్తే మేము డిజైన్ చేస్తున్నామండి అంతే. ఒకవేళ మేము శారీ సేల్ చేసేది ఉంటే శారీతో కలిపి నేను కాస్ట్ అనేది ఇది మేము సేల్ చేస్తున్నామని నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. నేను ఈ వీడియోలో చూపించేవన్నీ కస్టమర్ శారీస్ అండి. దీనికి మనం ఆఫ్ వైట్ ఏమన్నారు మేడం, సో మనం ఇలా డిజైన్ చేసాం. బ్యాక్ పాట్ షేప్ ఫ్లవర్స్ వచ్చి ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్స్ ఇలా ఉంటాయి. శారీకి మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి శారీ, ఇది కూడా కస్టమర్ శారీ. దీనికి మనం ఇలా డిజైన్ చేసాం, ఇలా డిజైన్ చేసాం. శారీలో ఉన్న కలర్స్ తీసుకొని మీరు అంటే ఇప్పుడు శారీ కాంబినేషన్ బట్టి చేస్తున్నాం, మీరు ఎన్ని కలర్స్ యూజ్ చేయమంటే అన్ని కలర్స్ మేము యూజ్ చేస్తామండి. దీని కాస్ట్ వచ్చి కేవలం 750. హ్యాండ్ కూడా ఈ విధంగానే వస్తుంది, బూటీస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి జస్ట్ 500 రూపీస్ డిజైన్ అండి. శారీ మనకి ఈ విధంగా ఉంది. దీనికి మనం ఇలా చేస్తాం డిజైన్, ఇలా చేస్తాం డిజైన్. నెక్ ఇలా ఉంది అండ్ హ్యాండ్స్ ఇలా ఉంది. కేవలం 500 రూపీస్ అండి. చాలా బాగుంది డిజైన్ కూడా. నెక్స్ట్ శారీ వచ్చి ఇది. దీనికి మేడం శారీలో క్లాత్ పైనే వేయమన్నారు, సో క్లాత్ పైనే వేసాం. ఇది అందరి మీకు తెలిసిన డిజైనే, శారీలో పైన వేసాము. కేవలం ఇది 800 రూపాయలు మాత్రమే వర్క్ కాస్ట్ వచ్చి. అండ్ హ్యాండ్ ఇలా ఉంటుంది. అవన్నీ జరపండి అమ్మా. నెక్స్ట్ శారీ ఇది. దీనికి కూడా మేడం శారీలో వచ్చిన క్లాత్ పైనే వేయమన్నారు, సో మనం ఇలా డిజైన్ చేసాము.
రోజ్ ఫ్లవర్స్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవంతా రేంజ్ 800, 850 ఇంత రేంజ్లో ఉంటాయి. చూడండి వర్క్ ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఈ శారీ అండి. ఈ శారీ కూడా మేడం సింపుల్ maggam వర్క్లో వేయమన్నారు. సో మనం ఇలా డిజైన్ చేసాం. ఇది కూడా maggam వర్క్ బ్లౌజ్ అండి, కేవలం 800 రూపీస్. అండ్ హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇంకొక మోడల్ సేమ్ డిజైన్ చేయమన్నారు, సో ఇలా చేసాము. అండ్ ఇవన్నీ ఒక్కరివే కాదండి, డిఫరెంట్ వాళ్ళవి. అండ్ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ అయినా వర్క్ క్వాలిటీ అయినా బాగుంటుందండి. మీకు ఒకవేళ కస్టమైజేషన్ కావాలనుకునే వాళ్ళు, అంటే షాప్కి వచ్చే వాళ్ళు మాత్రం క్లాత్ తీసుకొని రండి. క్లాత్ తీసుకొని వస్తే వేసిస్తాం. ఆన్లైన్ వాళ్ళకి మాత్రం మేము తీసుకుంటామండి, ఎందుకంటే ఆన్లైన్ ఆర్డర్ కాబట్టి తీసుకుంటాం. ఆఫ్లైన్ వాళ్ళకి కూడా మేమే తీసుకోవడం అనేది ఇబ్బంది అవుతుంది. ఆఫ్లైన్గా వచ్చే వాళ్ళు మాత్రం డైరెక్ట్ క్లాత్ తీసుకొని రండి, లేదా రెడీ టు పీసెస్ కావాలంటే బోలెడు ఉంటాయి, మీకు నచ్చింది కూడా పిక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. కాకపోతే కొంచెం కలర్ కాంబినేషన్లో కొంచెం అడ్జస్ట్ కావాల్సి ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి ఈ శారీ, దీనికి మనం ఇలా డిజైన్ చేసాం. ఇది కూడా 800 రూపీస్. అండ్ ఇది ఈ శారీకి ఇలా డిజైన్ చేసామండి, చాలా బాగుంటుంది. Orange colour sari with green colour border వచ్చింది. దీనికి మనం, ఇది నాకు మిషన్ ఎంబ్రాయిడరీలో చాలా ఆర్డర్స్ వచ్చాయండి. ఇది చాలా బాగుంటుంది, కేవలం 850, బట్ స్టిచ్ చేశాక ఎక్సలెంట్గా ఉంటుంది. కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చి అండ్ హ్యాండ్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. నెక్ మాత్రం చాలా బాగుంటుందండి ఇది. Same design with different colour combination.
నెక్స్ట్ శారీ వచ్చి ఇదండి. దీనికి మనం మోనాలిసా డిజైన్ చేసాం. మోనాలిసా డిజైన్ చాలామంది తెలిసే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ మనకి ఈ విధంగా ఉంటుంది. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ యూజ్ చేసి ఇలా చేసాం. మోనాలిసా డిజైన్ వచ్చి 850 రూపీస్ ఉంటుందండి. ఇది కూడా కస్టమైజేషన్ తీసుకుంటున్నాము. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కాకపోతే టైం మాత్రం కొంచెం ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి కాబట్టి కొంచెం టైం ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఇది దీనికి ఇది కాదు అవి. అండ్ మరొక డిజైన్ అండి. ఇది మనకి మల్టీ కలర్లో వేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో కస్టమర్ మాత్రం గోల్డ్ కలర్, టోటల్ గోల్డ్ ఏమన్నారు. సో ఇలా చేసాము. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. Same design with cloth colour మాత్రం చేంజ్ వచ్చిందండి. వైలెట్ కలర్, నెక్ ఇలా ఉంది. పర్పుల్ కలర్ అండ్ నెక్ వచ్చి ఈ విధంగా ఉంది. అండ్ ఇంకొకటి అండి, ఫ్యాబ్రిక్స్ అవి. ఇది సాఫ్ట్ ఆర్గంజా పైన ఇప్పుడు కొత్తగా వస్తున్న మోడల్ అండి. చుట్టూ మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి నేను ఓన్లీ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కేవలం 499 మాత్రమే. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. అండ్ స్టాక్ అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి వీలైనంత తొందర బుక్ చేసుకోండి. మనకి సాఫ్ట్ ఆర్గంజా పైన ఈ విధంగా వచ్చిందండి. అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది, టోటల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ పన్నా కూడా చాలా పెద్దగా ఉంటుంది. బ్లౌజ్ అనేది చాలా ఈజీగా అవుతుందండి. ఇది లైట్ పింక్ కలర్. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి కేవలం 499 మాత్రమే. ఇందులో కలర్స్ వచ్చి బ్లూ కలర్, బ్లౌజ్కి చాలా బాగుంటుందండి. ఫ్యాన్సీ శారీస్కైనా ప్లెయిన్ శారీస్కైనా చాలా బాగుంటుంది. And light blue shade.
And Rama green అండి. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ చుట్టూ మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్కైనా బాగుంటుంది, డ్రెస్లకైనా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు కొంచెం ఎక్కువ కావాలన్నా కూడా చేసిస్తాము. ఇది వచ్చి 1 మీటర్ ఉంటుందండి నేను చూపించేది. మీకు ఎక్కువ కావాలన్నా పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో ఇంకే డీటెయిల్స్ కావాలన్నా, కస్టమైజేషన్ కావాలన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎలాంటి షాప్ డీటెయిల్స్ కావాలన్నా, షాప్కి రావాలనుకున్నా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడొచ్చండి డౌట్స్ ఉంటే. అండ్ మరొక్కసారి చెప్తున్నానండి, సండే వచ్చి హాలిడే. సండే ఎలాంటి మెసేజ్లకు రిప్లై కానీ షాప్ కానీ ఓపెన్ ఉండదు. దయచేసి చాలామంది సండే రోజు వస్తున్నారు, దయచేసి ఎట్టి పరిస్థితి మేము అసలు లోకల్లోనే ఉండమండి సండే రోజు. నేను మెటీరియల్ హైదరాబాద్ వెళ్తాను మెటీరియల్ తీసుకురావడానికి, సండే నేను ఉండను. సో దయచేసి గమనించండి, సండే మాత్రం close. Monday to Saturday evening 7 వరకు షాప్ అనేది ఓపెన్ ఉంటుంది. అండ్ కలెక్షన్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you so much.